ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల్లో ఫీజుల నియంత్రణ చట్టాన్ని అమలు చేయాలి. ప్రభుత్వ విద్యా సంస్థలలో మౌలిక వసతులు కల్పించాలి. జిల్లా అధ్యక్షుడు ఎస్ సాయి కుమార్ అన్నారు. ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల్లో ఫీజుల నియంత్రణ చట్టాన్ని అమలు చేయాలని, ప్రభుత్వ విద్యా సంస్థల్లో మౌలిక వసతులు కల్పించాలని నారాయణపేట జిల్లా విద్యాశాఖ అధికారి ఆధ్వర్యంలో వినతి పత్రం ఇచ్చారు. గోవిందరాజు ఆధ్వర్యంలో వినతి పత్రం ఇచ్చారు. దీనిపై అధికారుల స్పందన ఎందుకు లేదు? జిల్లా వ్యాప్తంగా ప్రైవేట్ కార్పొరేట్ ప్రభుత్వ విద్యా సంస్థలపై విద్యాశాఖ అధికారుల పర్యవేక్షణ ఉండాలి. ప్రభుత్వ విద్యా సంస్థలలో మరమ్మతులు త్వరగా పూర్తి చేయాలి. జిల్లా విద్యాశాఖ అధికారులు జిల్లాలో ప్రైవేట్ కార్పొరేట్ ప్రభుత్వ విద్యా సంస్థలపై ప్రతినిత్యం పర్యవేక్షణ ఉండాలని తెలిపారు.
మిత్రులారా, ఈరోజు నారాయణపేట జిల్లా విద్యాశాఖ అధికారి DO గారికి PDSU ఆధ్వర్యంలో వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ప్రధానంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేట్ కార్పొరేట్ వ్యవస్థ, విద్యా వ్యవస్థ పెరిగిపోతున్నటువంటి పరిస్థితి ఈ వ్యవస్థలో మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ప్రైవేట్ కార్పొరేట్ విద్యా వ్యవస్థలో విచ్చలవిడిగా ఈరోజు యాజమాన్యం ఫీజులు వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు అడ్మిషన్ ఫీజు కూడా 1000 రూపాయలు తీసుకుంటున్నటువంటి పరిస్థితి ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళల్లో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అంటే విచ్చలవిడిగా ఫీజులు కూడా వాళ్ళు LKG UKG నుంచి 10th class వరకు కనీసం పరిమితి లేకుండా ఈరోజు విచ్చలవిడిగా ఫీజులు పెంచుతున్నటువంటి పరిస్థితి ఉంది. దీనిపైన అధికారుల దృష్టి ఎందుకు లేదనేటటువంటి విషయాన్ని ఈరోజు సమాజం అడగాల్సిన అవసరం ఉంది. లేదా విద్యార్థుల పేరెంట్స్ అడిగితే కూడా ఈరోజు సమాధానం లేదు. మాలాంటి విద్యార్థి సంఘ నాయకులు అడిగితే కూడా ఈరోజు అధికారుల నుంచి సమాధానం లేనటువంటి పరిస్థితి మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఏదేమైనా ప్రైవేట్ కార్పొరేట్ వ్యవస్థ పైన రాష్ట్ర ప్రభుత్వం నుంచి కింది స్థాయి ఉద్యోగుల వరకు ఈరోజు పర్యవేక్షణ లేదు. విచ్చలవిడిగా వాళ్ళు పర్మిషన్లు ఇచ్చి ఈరోజు ప్రైవేట్ కార్పొరేట్ వ్యవస్థను పెంచి పోషిస్తున్నటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది అనేది మనకు అర్థమవుతా ఉంది. ఈరోజు ప్రైవేట్ పాఠశాలలు కానీ లేదా కార్పొరేట్ పాఠశాలలు కానీ వాళ్ళు నిర్ణయించినటువంటి ఫీజు ఏదైతే ఉందో ఫీజులు కానీ లేదా వాళ్ళకు ఉన్నటువంటి స్టాఫ్ కానీ అంటే రాతపూర్వకంగా ఈరోజు వాళ్ళు నోటీస్ బోర్డులో పెట్టాలి. ఏ పాఠశాలలో కూడా దీన్ని పాటించేటటువంటి పరిస్థితి ఈరోజు లేదనేది మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది. అట్లాగే విద్యార్థులు వాళ్ళ క్లాసులకు వస్తే ఈరోజు అడ్మిషన్లు చేసుకునేటప్పుడు మీకు ఫీజు తగ్గిస్తాం, మేము ఎంతో కొంత మేము తక్కువ చేస్తామని చెప్పి ఈరోజు విద్యార్థులు వాళ్ళ పాఠశాలల్లో పాఠశాలల్లో అడ్మిషన్ అయిన తర్వాత వాళ్ళని ముక్కులు పిండి ఈరోజు ఫీజులు వసూలు చేస్తుంది ఒక పక్క మనకు కనిపిస్తూ ఉన్నది. కాబట్టి విద్యాశాఖ అధికారుల పర్యవేక్షణ స్కూళ్ళపై ఉండాలి, ఫీజులపై ఉండాలి. నిత్యం ఈరోజు విద్యాశాఖ అధికారుల పర్యవేక్షణ తక్కువ లేకపోవడంతో వాళ్ళు విచ్చలవిడిగా వాళ్ళ అంటే మాదే రాజ్యం మాదే అంత అనేటట్టు ఈరోజు వ్యవహరిస్తున్నటువంటి.